श्रीपादराजं शरणं प्रपद्ये। श्रीपादराजं शरणं प्रपद्ये।
ఓం సర్వేభ్యో దేవేభ్యో ఋషిభ్యో గురుభ్యో మహేభ్యో బ్రాహ్మణేభ్యో పితృభ్యో నమో నమః. అక్టోబర్ నెలలో కాశీలో గల శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారి ఆశ్రమంలో శ్రీపాద శ్రీ వల్లభ జాతక గురుబల సిద్ధివ్రతం వైభవంగా జరిగింది. శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారి ఆశ్రమం కాశీలో కేదార్ఘాట్ వద్ద గల శ్రీ కేదారేశ్వర స్వామి ఆలయానికి సమీపంలో ఉంది. కాశీపట్నానికి కేదార్ఖండం మొకటం వంటిది. అక్కడ వెలసిన స్వయంభూ కేదారేశ్వర స్వామి వారి ఆలయ దర్శనం ఎంతో మోక్షదాయకం. అంతటి గొప్ప దేవాలయం దగ్గరలో శ్రీపాద శ్రీవల్లభ జాతక గురుబల సిద్ధి వ్రతం జరగడం పూర్వజన్మ సుకృతం. ఈ ఆశ్రమంలో దత్తాత్రేయ స్వామి, శివలింగ రూపంలో పరమేశ్వరుడు, ఆంజనేయ స్వామి వారు కూడా ఉన్నారు. ఇక్కడ నిత్యం పూజలు, వివిధ ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. శ్రీ గురుపాదుకాపీఠం ఖమ్మం వారి తరపున చైర్మన్ శ్రీ కృష్ణప్రసాద్ గారు శ్రీపాద శ్రీ వల్లభ జాతక గురుబల సిద్ధివ్రతాన్ని ఆచరించారు. వ్రతం జరిగిన అనంతరం దేవాలయం వారితో కలిసి సంయుక్తంగా అక్కడ అన్నదానం జరిగింది. శ్రీపాద శ్రీవల్లభ జాతక గురుబల సిద్ధివ్రతం సందర్భంగా వచ్చిన వ్రతకర్తలకు, ఆహ్వానితులకు పురోహితుల వారు శ్రీపాదుల వారి జీవిత చరిత్రలో మరికొన్ని విశేషాలు ఈ విధంగా చెప్పసాగారు. దత్తభక్తులారా, గత భాగంలో నరసావధానుల వారి అధ్యాయం శ్రీపాదుల వారి హితబోధతో ఎలా ముగిసిందో తెలుసుకున్నాం. భగవంతుడు దుష్ట శిక్షణ, శిష్టరక్షణ చేస్తాడని మనం వింటూ ఉంటాం. కానీ సద్గురువుల విధానం మరో రకంగా ఉంటుంది. దుష్టుని శిక్షించుటకు బదులు వారిలో పరివర్తన తెచ్చుటే ధ్యేయంగా సద్గురువులు ముందుకు సాగుతారు. నరసావధానుల విషయంలో శ్రీపాదుల వారు ఈ విధానాన్నే పాటించారు. శ్రీపాదుల వారి బాల్యంలో పిఠాపురంలో జరిగిన మరికొన్ని సంఘటనల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి పీఠికాపురానికి ఒక సిద్ధుడు వచ్చాడు. అతడు పరాశర గోత్రానికి చెందిన ఋగ్వేద పండితుడు. అతని పేరు వాజపేయుల మాధవాచార్యుడు. ఆ సిద్ధుని ప్రవర్తన ఎంతో వింతగా ఉండేది. ఆ సిద్ధుడు తిట్లు, శాపనార్థముల రూపంలో అతన్ని ఆశ్రయించిన గ్రామస్తులకు ఆశీర్వాదములు అందజేసేవాడు. ఆ సిద్ధునికి పొగడ్తలంటే అసలు ఇష్టం ఉండేది కాదు. ఎవరైనా ఆ సిద్ధుని పొగిడినచో ఆ సిద్ధుడు వారితో, మీరు నన్ను పొగిడితే మీ పుణ్యఫలం క్షీణించిపోతుంది, జాగ్రత్త అని ఆ సిద్ధుడు గ్రామస్తులను హెచ్చరించేవాడు.
ఒకరోజు పీఠికాపుర గ్రామస్తులు ఆ సిద్ధుని వద్దకు వెళ్ళి అతనికి నమస్కరించి, అయ్యా, మా గ్రామంలో గల శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయం నందు స్వయంభూదత్తుని ఉపాలయం ఉంది. ఆ స్వయంభూదత్తుని ఆలయంలో గల స్వయంభూదత్తుని మూల విరాట్ విగ్రహం మాయమయ్యి ఎంతో కాలమయ్యింది. ఆ విగ్రహం కోసం మేము ఎంతగా వెతికినా మాకు ఆ విగ్రహం జాడ కానరాలేదు. అందువల్ల మీరు మీ దివ్య దృష్టితో చూచి ఆ స్వయంభూదత్తుని విగ్రహం ఎక్కడ ఉందో తెలియజేయండి గ్రామస్తులు సిద్ధుని కోరారు. అప్పుడు ఆ సిద్ధుడు కన్నులు మూసుకుని స్వయంభూదత్తుని విగ్రహం ఎక్కడ ఉందో తన దివ్య దృష్టితో పరిశీలించాడు. అనంతరం సిద్ధుడు గ్రామస్తులతో, మీరు ఏలా నదిలో వెతికితే ఆ విగ్రహం మీకు దొరుకుతుందని తెలిపాడు. అంత గ్రామస్తులు, అయ్యా, ఏలా నది అంతా ఎన్నోసార్లు వెతికినా స్వయంభూదత్తుని విగ్రహం జాడ కానరాలేదని ఆ సిద్ధునితో అన్నారు. అప్పుడు సిద్ధుడు, గ్రామస్తులారా, చాలా కాలం క్రితం ఎవరో స్వయంభూదత్తుని విగ్రహాన్ని ఏలా నదిలో పారవేశారు. ఆనాటి నుండి ఎంతో మహిమాన్వితమైన స్వయంభూదత్తుని మూల విరాట్ విగ్రహం ప్రవాహ వేగానికి ముందు కొట్టుకుని పోయి తన దిశలను మార్చుకుంటూ అనేక పుణ్యనదీ జలాల్లో స్నానమాచరించి ప్రస్తుతం తిరిగి ఏలా నదిని చేరుకుంది. కాబట్టి ఇప్పుడు మీరు ఏలా నదిలో వెదికితే స్వయంభూదత్తుని విగ్రహం మీకు లభ్యమవుతుందని ఆ సిద్ధుడు గ్రామస్తులకు తెలియజేశాడు. అనంతరం గ్రామస్తులందరూ ఏలా నదిలో దిగి అందరూ తలో ప్రక్క స్వయంభూదత్తుని విగ్రహం గురించి వెదకసాగారు. గ్రామస్తుల శ్రమ ఫలించి స్వయంభూదత్తుని విగ్రహం ఏలా నదిలో దొరికింది. ఆ స్వయంభూదత్తుని మూల విరాట్ విగ్రహాన్ని చూచి గ్రామస్తులు ఎంతో ఆశ్చర్యానికి గురయ్యారు. గ్రామస్తులందరూ ఆనందంతో జై గురుదత్త, జై గురుదత్త అని హర్షధ్వానాలు చేసుకుంటూ స్వయంభూదత్తుని విగ్రహాన్ని బయటకు తీసి నదీ జలాలతో శుభ్రం చేసి ఊరేగింపుగా కుక్కుటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణానికి చేర్చారు. ముందుగా గ్రామస్తులు సిద్ధుని కలిసి ఈ విషయం వారికి తెలిపి కృతజ్ఞతాపూర్వక నమస్కారములు చేశారు. అప్పుడు సిద్ధుడు, గ్రామస్తులారా, స్వయంభూదత్తుని మూల విరాట్ విగ్రహాన్ని యథాశాస్త్రీయంగా పునఃప్రతిష్ఠ చేయాలి. ఈ కార్యక్రమాన్ని మీ గ్రామంలో పుణ్య దంపతులైన అప్పలరాజు, సుమతి దంపతుల చేతుల మీదుగా జరిపించండి. మీకు సర్వశుభాలు కలుగుతాయని సిద్ధుడు గ్రామస్తులకు తెలియజేశాడు. పిమ్మట గ్రామస్తులందరూ బాపనార్యుల వారి వద్దకు వెళ్ళి ఈ విషయాలన్నీ తెలియజేశారు. అంత బాపనార్యుల వారు విగ్రహం పునఃప్రతిష్ఠ చేయుటకు ఒక శుభముహూర్తం నిర్ణయించారు. ఆ శుభముహూర్తంలో పీఠికాపురమంతా పండగ వాతావరణం నెలకొంది. కుక్కుటేశ్వర ఆలయ ప్రాంగణమంతా మామిడాకుల తోరణాలతో, పూలదండలతో అలంకరించారు. బాపనార్యుల వారి ఆధ్వర్యంలో యథాశాస్త్రీయంగా స్వయంభూదత్తుని మూల విరాట్ విగ్రహం అప్పలరాజు, సుమతీ దంపతుల చేతుల మీదుగా ఎంతో వైభవముగా పునఃప్రతిష్ఠ గావించబడినది. ఈ కార్యక్రమంలో శ్రీపాద శ్రీ వల్లభ స్వామివారు కూడా పాల్గొన్నారు. విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం పూర్తి అయిన పిదప బాపనార్యుల వారు సిద్ధుని కలిసి స్వయంభూదత్తుని విగ్రహ జాడ తెలిపి పీఠికా ప్రజలకు ఎంతో మేలు చేశారని సిద్ధునికి కృతజ్ఞతలు తెలిపి ఆ మరునాడు తమ ఇంట్లో ఒకరోజు భిక్ష చేయమని బాపనార్యుల వారు సిద్ధుని కోరారు. బాపనార్యుల వారి ఇంటికి వచ్చి భిక్ష స్వీకరిస్తానని సిద్ధుడు బాపనార్యుల వారికి తెలియజేశాడు. ఆ మరునాడు సిద్ధుడు బాపనార్యుల వారి ఇంటికి భిక్షకై వెళ్ళాడు. ఆ సమయంలో శ్రీపాదుల వారి మేనమామ వెంకావధాని శ్రీపాదుల వారిని తన భుజములపై కూర్చుండబెట్టుకుని అటు ఇటు త్రిప్పుచుండెను. అంతలో సిద్ధుడు అక్కడికి వచ్చెను. శ్రీపాదుల వారు ఆ సిద్ధుని చూచి నవ్వసాగిరి. శ్రీపాదుల వారి నవ్వు ప్రభావానికి లోనైన సిద్ధుడు ఒకసారిగా అక్కడే కూర్చుండి కళ్ళు మూసుకుని సమాధి స్థితిలోనికి వెళ్ళిపోయాను. ఆ సిద్ధునికి సమాధి స్థితిలో దత్తాత్రేయ స్వామి దర్శనమైనది. కొంతసేపటికి ఆ సిద్ధుడు సమాధి స్థితి నుండి బయటకు వచ్చి లేచి నిలబడి శ్రీపాదుల వారికి భక్తితో నమస్కరించెను. అంత శ్రీపాదుల వారు ఆ సిద్ధుని చూచి, మాధవ, బాగున్నావా? నీవు స్వయంభూదత్తుని విగ్రహజాడ తెలిపి ఎంతో ఆందోళనకు గురవుతున్న పీఠికాపుర ప్రజలకు స్వస్థత చేకూర్చావు. తద్వారా నా మనసు కూడా ఎంతో ఆనందం కలగజేశావు. నీకు నేను ప్రత్యుపకారం చేయదలిచాను. నీవు విద్యారణ్య మహర్షి పేరుతో కర్ణాటక దేశమున విశ్వవిఖ్యాతుడు కాగలవు. అటుపై నీ కోరిక మేరకు బుక్కరాయుడను రాజు హిందూ సామ్రాజ్యమును స్థాపించును. హిందూ సామ్రాజ్య వైభవంలో నీవు బుక్కరాయలు అతని సోదరుడైన హరిహరునకు తోడుగా ఉంటావు. అటుపై రాబోయే శతాబ్దంలో నీవు నీ సోదరుడైన సాయణాచార్యుని ఇంట గోవింద దీక్షితులని పేరుతో జన్మిస్తావు. అప్పుడు నీవు రాజర్షిగా కొలువబడి తంజావూరు రాజ్యానికి మహామంత్రివై వర్ధిల్లెదవుగాక అని సిద్ధునికి శ్రీపాదుల వారు దీవెనలు అందజేశారు. శ్రీపాదుల వారి అమృతవాక్కులు విన్న సిద్ధుని కనుల వెంట సంతోషంతో ఆనంద బాష్పములు జలజల రాలెను. ఒక్కసారి సంభ్రమాశ్చర్యములతో ఒడలు మైమరచి సిద్ధుడు శ్రీపాదుల వారిని వెంకావధాని భుజములపై నుండి దింపి కౌగిలించుకుని అమితానందం పొందెను. శ్రీపాదుల వారు ఒక్కసారిగా వంగి ఆ సిద్ధుని పాదములకు నమస్కరించిరి. అంత సిద్ధుడు, స్వామీ, ఇదేమి వింత, మీరు దత్తస్వరూపులు, నా పాదములకు నమస్కరించరాదు అంటూ సిద్ధుడు వెనుకకు తగ్గి శ్రీపాదుల వారికి ప్రతి నమస్కారం చేశాను. అంత శ్రీపాదుల వారు నవ్వుతూ సిద్ధునితో, మాధవ, నీకు నా యందు పుత్రవాత్సల్యం మెండుగానున్నది. నీ పట్ల నాకు అనిర్వచనీయమైన అభిమానం పొంగి పొర్లుతోంది. నీవు నీ తదుపరి జన్మలో కృష్ణ సరస్వతి అను నామంతో కాశీనగరంలో జన్మిస్తావు. నేను నా తదుపరి జన్మలో నృసింహుడు అని పేరుతో జన్మించి అనేక పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ కాశీనగరం వచ్చి నిన్ను కలుసుకుంటాను. సుప్రసిద్ధ గంగాతీర శైవక్షేత్రమైన కాశీలో నేను నీ వద్ద నుండి సన్యాసి దీక్షను తీసుకుంటాను. నీ వద్ద నుండి సన్యాసి దీక్షను తీసుకున్న నాటి నుండి నా పేరు నృసింహ సరస్వతిగా పిలువబడుతుంది. అంటే నా పేరుకు నీ పేరు కలుపబడుతుందన్నమాట. నా ఈ వాగ్దానమునకు కాశీ విశ్వేశ్వరుడు అన్నపూర్ణలే సాక్షిభూతములుగా ఉంటారు సుమా. నీవు మాత్రం సన్యాసి ధర్మములను దీక్షను తిరిగి భూపై పునరుద్ధరించాలని మాత్రం గుర్తుంచుకో అని శ్రీపాదుల వారు మాధవునకు తెలియజేశారు. అప్పుడు మాధవుడు, ఓ దత్తప్రభు, ఓ శ్రీపాద శ్రీవల్లభ, నాపై నీవు చూపిన అవ్యాజమైన అవధులు లేని ఈ కరుణకు సర్వదా కృతజ్ఞుడను. సర్వశక్తిత్వము సర్వజ్ఞత్వములతో సర్వాంతర్యామైన నీకు అసాధ్యమేమున్నది? నీ ఆదేశమునకు బద్ధుడనని చెప్పి సిద్ధుడు శ్రీపాదుల వారికి నమస్కరించి వెళ్ళిపోయాను. ఈ సంఘటన శ్రీపాదుల వారికి రెండేళ్ల వయసులో ఉన్నప్పుడు జరిగింది. శ్రీపాదుల వారు రెండు సంవత్సరాల వయస్సులో ఉండగా మరో సంఘటన కూడా జరిగింది. గతంలో నరసావధానుల వారి మితిమీరిన ఆగడాలకు మనోవ్యధతో బాధపడుతున్న తిరుమలదాసుకు చాకలపేటలో శ్రీపాద శ్రీవల్లభుడు యవ్వన రూపంతో సాక్షాత్కరించి తిరుమలదాసుకు కాణీపాకం వెళ్ళిపోమ్మని ఆదేశించాడు. ఆనాటి నుండి తిరుమలదాసు కాణీపాకం వెళ్ళుటకు ప్రయత్నాలు ప్రారంభించాడు. ఒకరోజు శ్రీపాదుల వారు వారి తాతగారింట్లో సుమతి మేనమామ అయిన శ్రీధరావధానుల గారితో ఆటలాడుకుంటున్నారు. ఆటల మధ్యలో అప్పుడప్పుడు శ్రీధరావధానులు శ్రీపాదుల వారిని చూచి దత్త దిగంబర దత్త దిగంబర అని పిలుస్తూ ఉండేవారు. ఈలోగా తిరుమలదాసు అక్కడికి వచ్చాడు. శ్రీపాదుల వారిని చూచి శ్రీధరావధానులు దత్త దిగంబర అని అన్నాడు. తిరుమలదాసు అందుకొని శ్రీపాదవల్లభ దిగంబర అని అన్నాడు. ఆ మాట అందుకొని శ్రీపాదులు నృసింహ సరస్వతి దిగంబర అని అన్నారు. శ్రీపాదుల వారి వాక్కు ద్వారా వారు తదుపరి జన్మలో నృసింహ సరస్వతిగా అవతరిస్తారని తిరుమలదాసు అనుకున్నాడు. పిమ్మట తిరుమలదాసు శ్రీపాదుల వారికి నమస్కరించి, అయ్యా శ్రీపాదస్వామి, నేను ఈరోజు నా భార్యాబిడ్డలతో కాణీపాకమున గ్రామానికి మీరు ఆదేశించినట్లుగా బయలుదేరి వెళ్ళుచున్నాను. నేను ఎప్పుడు ఎక్కడ ఏ జన్మంలోనున్నా నన్ను దయతో కాపాడవలసిన బాధ్యత మీదే సుమా అని తిరుమలదాసు శ్రీపాదుల వారితో అన్నాడు. అప్పుడు తిరుమలదాసుతో శ్రీపాదుల వారు, దాసు, మా కుటుంబం పట్ల నీవు చూపిన ఆదరణ అభిమానము మరువలేను. నీ సేవలకు ప్రతిగా నేను నీకొక వరమిచ్చున్నాను. నీవు వచ్చే జన్మములో మరాఠా దేశమున గాడ్గే మహారాజ్ అని పేరుతో రజిక కులమున జన్మించదవుగాక. దీనదళితుల దుఃఖితుల సేవలో పునీతుడు అయ్యదుగాక. నీకు బాలకృష్ణుని రూపమునందు మక్కువ ఎక్కువ. కావున గాడ్గే మహారాజుగా జన్మించినప్పుడు నీవు గోపాల దేవకీనందన గోపాల అనే నామమును ఎల్లప్పుడూ ఉచ్చరించదువుగాక. రాబోయే కాలంలో ధీశిలా నగరమునందు నా సమర్థ సద్గురు అవతారము సాయిబాబా అనే పేరుతో యవన వేషధారిగా వస్తుంది. ఆ జన్మములో యవన వేషములోనున్న నేను నిన్ను అనుగ్రహించగలను. నీ మనోనేత్రమునందు నేను సదా నీకు దర్శనమిస్తూ నిన్ను కనిపెట్టుకుని ఉంటానని శ్రీపాదుల వారు తిరుమలదాసుకు అభయమిచ్చారు. అంత తిరుమలదాసు శ్రీపాదుల వారికి నమస్కరించి పీఠికాపురం విడిచి వెళ్ళుటకు వారి అనుమతి పొందాడు. పిమ్మట తిరుమలదాసు బాపనార్యుల వారి వద్ద కూడా సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ మరునాడు తిరుమలదాసు భార్యాబిడ్డలతో పయనమై కాణీపుర గ్రామానికి బయలుదేరి వెళ్ళాడు. శ్రీపాదుల వారు నాలుగు సంవత్సరముల వయస్సులో ఉండగా పీఠికాపురంలో ఒక వింత జరిగింది. మలయాళ దేశంలోకి చెందిన కులశేఖరుడు అను మర్మకళా ప్రావీణ్యుడైన మల్లయుద్ధ వీరుడు గ్రామ గ్రామములయందు మల్లయుద్ధ పోటీలు నిర్వహిస్తూ ఆయా పోటీల్లో విజయం సాధిస్తూ ఉండేవాడు. అతడు మల్లయుద్ధ పోటీలో విజయం సాధించిన ప్రతి గ్రామమునందు ఆ గ్రామ పెద్దలచే సన్మానం పొందుతూ ఇతడొక గొప్ప మల్లయుద్ధ వీరుడని, తమ గ్రామంలో ఇతన్ని ఎవరూ ఓడించలేకపోయారని ఆయా గ్రామ పెద్దల నుండి ఒక జయధ్రువపత్రాన్ని పొందేవాడు. ఆ కారణంగా తానొక గొప్ప మల్లయుద్ధ వీరుడననే అహంకారంతో అతడు విర్రవీగేవాడు. పెరుగుట విరుగుట కొరకే అన్నట్లుగా ఇతడు శ్రీపాదుల వారు నివసించే పీఠికాపురానికి వచ్చాడు. మల్లయుద్ధంలో మర్మకళ ఒక ప్రక్రియ. సహజంగా ఆయుర్వేద వైద్య నిపుణులు మర్మకళను శరీరంలో దీర్ఘవ్యాధులను కలుగజేసే కేంద్ర బిందువులపై వైద్యం చేసి రోగికి స్వస్థత చేకూరుస్తారు. ఈ కేంద్ర బిందువులనే ఆయువు పట్టు కేంద్రాలని అంటారు. ఈ చికిత్సను మర్మ చికిత్స అని అంటారు. మరో కోణంలో మల్లయుద్ధం నేర్చుకునే వారికి ఈ మర్మకళలను ప్రత్యర్థులను ఓడించుట కోసం నేర్పుతుంటారు. వీటిని ఈ కోణంలో యుద్ధ కళలని లేదా రణ విద్యలని అంటారు. దీనినే ఇంగ్లీష్లో మార్షల్ ఆర్ట్స్ అని అంటారు. ఈ మార్షల్ ఆర్ట్స్లో నేర్పే కరాటే, బాక్సింగ్, టైకూన్ వంటి ఆత్మరక్షణా యుద్ధ పద్ధతులన్నీ కూడా మర్మకళల క్రిందకే వస్తాయి. మానవుని శరీరంలో నూట ఎనిమిది మర్మములనబడే కేంద్ర బిందువులు ఉంటాయి. ఆ కేంద్ర బిందువులు మానవుని శరీరంలో గల అనేక ప్రధాన నాడులతో, కండరములతో, ధమనులతో, సిరలతో, ఎముకలతో అనుసంధానము చేయబడతాయి. మానవుని జీవశక్తి కేంద్రాలనే మర్మములని అంటారు. అటువంటి నూట ఎనిమిది మర్మస్థానాల్లో పన్నెండు ముఖ్య స్థానాలు ఉన్నాయి. ఈ శాస్త్రమును సుశ్రుతుడు అనే ప్రాచీన వైద్యుడు కనుగొన్నాడు. ఈ జీవశక్తి కేంద్రాలపై ఒత్తిడి పడితే మానవుడు ఒక దెబ్బతో కుప్పకూలిపోతాడు. ఆ విధమైన కళను ఆధారం చేసుకుని ప్రత్యర్థుల మర్మస్థానాలపై అనూహ్యంగా ఒత్తిడిని దెబ్బల ద్వారా కలగజేసి కులశేఖరుడు ప్రత్యర్థులపై మల్లయుద్ధంలో విజయం సాధించేవాడు. ఇదే అతని మల్లయుద్ధ పోటీల్లో విజయరహస్యం. ఈ విధమైన మర్మకళా విధానాన్ని తెలియని మల్లయుద్ధ వీరులందరూ కులశేఖరుని చేతిలో ఓటమి పాలయ్యేవారు. అలా కులశేఖరుడు ఒక గొప్ప మల్లయుద్ధ వీరునిగా పేరు పొందాడు. అంతటి అహంకారంతో ఉన్న కులశేఖరుడు పీఠికాపురంలో కూడా జయకేతనం ఎగరవేయాలని పీఠికాపురం వచ్చాడు. పీఠికాపురంలో గల మల్లయుద్ధ వీరులను తాను పీఠికాపురంలో నిర్వహించే మల్లయుద్ధ పోటీలో పాల్గొని తనతో తలపడాలని లేదా తనదే విజయంగా అంగీకరించి తనకు మల్లయుద్ధ వీరునిగా జయపత్రం ఇవ్వాలని చాటింపు వేయించాడు. కులశేఖరుని దిగ్విజయయాత్ర గురించి విన్న పీఠికాపురంలో గల మల్లయుద్ధ యోధులు అతన్ని జయించుట కష్టమని, అతని ఆహ్వానాన్ని తిరస్కరిస్తే గ్రామ పరువు ప్రతిష్టలు దెబ్బతింటాయని తర్జన భర్జన చేసుకోసాగారు. ఇలాంటి ఇబ్బందికర పరిస్థితుల నుండి తమను దైవస్వరూపుడైన శ్రీపాదుడు ఒక్కడే బయట పడవేయగలడని నిశ్చయించి పీఠికాపురం మల్లయుద్ధ వీరులు శ్రీపాదుల వారి దగ్గరకు వెళ్ళారు. పీఠికాపురం మల్లయుద్ధ వీరులు శ్రీపాదుల వారితో తమ గోడు వెళ్లబుచ్చుకొని పీఠికాపురం యొక్క ప్రతిష్ట నిలబెట్టమని కోరారు. అంతా శ్రీపాదుల వారు దీనికి ఒక పరిష్కార మార్గమును కనుగొంటానని వారితో చెప్పారు. అంతా ఆ యోధులందరూ శ్రీపాదుల వారికి నమస్కరించి మీదే భారం స్వామి అంటూ తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. పీఠికాపురంలో భీముడు అని పేరు గల గూనివాడు ఉండేవాడు. అతని శరీరము అష్టవంకర్లు తిరిగి ఉండేది. అందువల్ల అతడు ఏ పని కూడా చేయలేకపోయేవాడు. శ్రీపాదుల వారి ఆంతరంగికుడైన వర్మగారు జాలితో అతన్ని తన సేవకునిగా నియమించుకుని జీతం ఇచ్చేవారు. భీముడు శ్రీపాదుల వారు దత్తస్వరూపులని కడు విశ్వాసంతో శ్రీపాదుల వారి పట్ల భక్తి భావములు కలిగి ఉండేవాడు. శ్రీపాదుల వారు వర్మగారింటికి వెళ్ళినప్పుడల్లా శ్రీపాదుల వారికి భీముడు నమస్కరించి గునితనము నుండి తను విముక్తిని చేసి సంపూర్ణ దృఢ శరీరం అనుగ్రహించమని శ్రీపాదుల వారిని కోరేవాడు. శ్రీపాదుల వారు నవ్వుతూ తగిన సమయంలో నీ కోరిక తీరుతుందిలే అని అనేవారు. ఆ మరునాడు శ్రీపాదుల వారు మల్లయుద్ధ వీరులను పిలిపించి కులశేఖరునిపై మల్లయుద్ధము చేయుటకు తాను వర్మగారింట్లో నౌకరైన భీముని ఎంపిక చేశానని తెలిపారు. అంతా ఆ మల్లయుద్ధ వీరులందరూ, స్వామి మీరు నిజం చెప్పుతున్నారా లేక మాతో చమత్కరిస్తున్నారా? మహామహాయోధులే కులశేఖరుని చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోయారు. ఈ గూనివాడు అంతటి మల్లయుద్ధ వీరుని ఎదుర్కొనటం అసాధ్యమని అన్నారు. అప్పుడు శ్రీపాదుల వారు, ఈ మల్లయుద్ధ పోటీలో భీముని విజయం తథ్యం. భీముడు కులశేఖరుని ఎదుర్కొనగలడు. పీఠికాపుర గ్రామ పేరు ప్రతిష్టలకు భంగం వాటిల్లదు. మీరు భయపడకండి అని శ్రీపాదుల వారు ఆ మల్లయుద్ధ వీరులతో అన్నారు. అప్పుడు మల్లయుద్ధ వీరులందరూ శ్రీపాదుల వారికి నమస్కరించి, అయ్యా, భీముని గెలిపించే భారం మీదే అని చెప్పి వెళ్ళిపోయారు. అనంతరం శ్రీపాదుల వారు వర్మగారికి భీముని మల్లయుద్ధ పోటీకి ఎంపిక చేసిన విషయం తెలియజేశారు. అంత వర్మగారు, శ్రీపాద, నీ లీలలు అనూహ్యం. నీవు భీముని ఎంపిక చేయుటలో గల నీ యొక్క చమత్కారం నాకు అంతుపట్టలేదు అని అన్నారు. ఈ విషయాన్ని భీమునికి చెప్పగానే భీముడు నిర్ఘాంతపోయాడు. శ్రీపాదుల వారితో, అయ్యా, నాకు మల్లయుద్ధం అంటే ఏమిటో తెలియదు. కావున ఆ మల్లయుద్ధ వీరుని చేతిలో నా మరణం తథ్యం. అందువల్ల నా బ్రతుకునను బతకనీయని ప్రభు, నాకు భయంగా ఉంది అని శ్రీపాదుల వారితో అన్నాడు. అంత శ్రీపాదుల వారు, నేనుండగా నీకు భయమెందుకు? ఈ పోటీ ద్వారా నీకు మంచి జరుగుతుందని భీమునితో అన్నారు. అంత భీముడు, అయ్యా, మీ పట్ల నాకు భక్తి విశ్వాసములు మెండుగా ఉన్నాయి, మీరు చెప్పిన మాటను కాదనలేను అని కులశేఖరునిపై మల్లయుద్ధ పోటీకి భీముడు అంగీకరించాడు. ఈ వార్త ఆ నోటా ఈ నోటా పీఠికాపుర గ్రామమంతా పాకింది. పీఠికాపుర గ్రామస్తులు ఆశ్చర్యంతో, ఈ దెబ్బతో పోటీలో భీముడు గెలిస్తే శ్రీపాదుల వారి దైవత్వము వెలుగులోకి వస్తుంది, ఒకవేళ భీముడు చనిపోతే శ్రీపాదుల వారి దివ్యత్వము మసకబారిపోతుందని అనుకున్నారు. పీఠికాపురంలో శ్రీపాదుల వారికి కొంతమంది ప్రత్యర్థులుండేవారు. వారందరూ ఈ దెబ్బతో శ్రీపాదుని పని అయిపోతుందని ఆనందపడ్డారు. ఆ మరునాడు కుక్కుటేశ్వర స్వామి ఆలయం ప్రక్కగా గల ఖాళీ స్థలంలో మల్లయుద్ధ ప్రాంగణం ఏర్పాటు చేయబడినది. పీఠికాపుర వాసులందరితో పాటు పరిసర గ్రామవాసులందరూ ఈ మల్లయుద్ధ పోటీని చూచుటకు వచ్చిరి. ఆ క్రీడా ప్రాంగణమంతా జనంతో కిటకిటలాడసాగింది. మల్లయుద్ధ పోటీ ప్రారంభమయ్యింది. భీముణ్ణి పోటీ బరిలో చూసి ఒక్కసారిగా కులశేఖరుడు నవ్వుకున్నాడు. తన విజయం నల్లేలుపై నడకలా సాగిపోతుంది, ఎంతో సులభంగా ఉంటుందని అనుకున్నాడు. భీముడు మాత్రం భయంతో వణుకుతున్నాడు. శ్రీపాదుల వారు కూడా ఈ పోటీని వీక్షించుటకు వచ్చారు. శ్రీపాదుల వారి దైవశక్తి గుప్త రూపంతో భీమునిలో ప్రవేశించింది. పోరు మొదలైంది. కులశేఖరుడు కొట్టిన మొదటి దెబ్బకు భీముడు కింద పడిపోయాడు. మెల్లగా లేవగానే అనూహ్యంగా అతని చేతులు ఎంతో దృఢత్వంతో కండలు తిరిగి ఉన్నాయి. భీముడు తిరిగి కులశేఖరుని తన చేతులతో కొట్టాడు. కులశేఖరుడు మరో దెబ్బ భీమునిపై వేశాడు. భీముడు మరలా కింద పడ్డాడు. ఇక భీముని ఓటమి ఖాయమని అందరూ అనుకున్నారు. భీముడు పైకి లేవగానే అతని గూనితనము, శరీరంలోని అష్టవంకర్లు మాయమైపోయాయి. ఒక గొప్ప బలశాలిగా అతని రూపము మార్పు చెందింది. భీముడు మార్పు చెందిన తన కండలు తిరిగిన శరీర సౌష్ఠవం చూచి ఆశ్చర్యపడ్డాడు. అతనిలో ఆత్మస్థైర్యం నిండింది. ఒక్కసారిగా కులశేఖరునిపై తలపడ్డాడు. కులశేఖరుడు కూడా భీముని శరీరంలో గల మార్పు చూసి కంగు తిన్నాడు. కులశేఖరుడు తన మర్మకళలను ఉపయోగిస్తూ భీముని ఆయువుపట్టు కేంద్రాలపై దెబ్బలు కొట్టాలని ఎంతగా ప్రయత్నించినా ప్రతి దెబ్బ యొక్క దిశ దశ మారి వేరే ప్రక్కకు పోయేది. కులశేఖరుడు కొట్టే ప్రతి దెబ్బతో భీముడు రెట్టింపు బలాన్ని పుంజుకుంటూ కులశేఖరుని చావమోదసాగాడు. మర్మకళ తెలియకపోయినా భీముడు కొట్టే దెబ్బలు కులశేఖరుని మర్మస్థానాలపై తీవ్రమైన బాధను, ఒత్తిడిని కలగజేయసాగాయి. కులశేఖరుడు కొంతసేపటికి నీరసంతో అశక్తుడయ్యాడు. చేతులు పైకెత్తి తన పరాజయం అంగీకరించాడు. గ్రామస్తుల చప్పట్లతో ప్రాంగణమంతా దద్దరిల్లిపోయింది. భీముడు విజేతగా ప్రకటించారు.
పీఠికాపురం మల్ల యుద్ధ వీరులు అవధులెరుగని ఆనందానికి లోనయ్యారు. వారందరూ శ్రీపాదుల వారికి జై, శ్రీపాదుల వారికి జై అంటూ జయ జయధ్వానాలు చేయసాగారు. భీముడు తన గూనితనం పోయి దృఢకాయుడైనందువల్ల ఎంతగానో ఆనందపడ్డాడు. భీముడు పరుగు పరుగున వచ్చి శ్రీపాదుల వారి కాళ్లకు నమస్కరించి, ప్రభూ, నీ లీలలు ఎవ్వరికి అంతుబట్టవు. నా చిరకాల వాంఛను ఈ విధంగా తీర్చినందుకు కృతజ్ఞతలు. నీ దయతో నా గునితనం పోయి దృఢ శరీరం పొందానన్నాడు. అక్కడే ఉన్న వర్మగారు శ్రీపాదుల వారి చమత్కారానికి ఆనందంతో చప్పట్లు చరిచారు. ఈ సంఘటన దూరం నుండి చూచిన కులశేఖరుడు తనపై భీముని విజయానికి ప్రధాన కారకులు శ్రీపాదుల వారేనని గ్రహించాడు. ఆ బాలునిలో గల దైవశక్తి వల్లే తాను పరాజయం పాలయ్యానని అర్థం చేసుకున్నాడు. కులశేఖరుడు పరుగు పరుగున వచ్చి శ్రీపాదుల వారి పాదములపై పడి నమస్కరించాడు. అప్పుడు శ్రీపాదుల వారు, కులశేఖర, మర్మకళ్ళపై సంపూర్ణ జ్ఞానము నీకున్నది. నీవు ఆ మర్మకళ్లను నమ్ముకొని పోటీలోకి దిగావు. భీమునికి మల్లయుద్ధ పరిజ్ఞానం అసలు లేనే లేదు. కేవలం నన్నే నమ్ముకొని నాపై గల భక్తి విశ్వాసాలతో నీపై యుద్ధానికి దిగాడు. నీ యుద్ధ కళా నైపుణ్యం గొప్పదా లేక అతని దైవం పట్ల విశ్వాసం గొప్పదా ఆలోచించు. నీవు నీ యొక్క విజయదుందుభిని చూచి వెర్రవీగితివి. నేను సర్వజ్ఞుడను, అహంకారులకు రకరకాల శిక్షలు వేసే శాసనకర్తను. మానవునికి సంపూర్ణ ఆరోగ్యం అందించుటకు మర్మకళ్ళు ప్రకటితమయ్యాయి. మర్మకళ్లను లోక కళ్యాణానికి ఉపయోగించాలి గాని స్వార్థ ప్రయోజనాల కోసం కాదు. మర్మకళ్లను దుర్వినియోగం చేసిన నీవు శిక్షార్హుడివి. ఈనాటి నుండి భీమునిలోని సమస్త దుర్బలత్వము నీ శరీరంలోనికి ప్రవేశిస్తుంది. భీముడు నీ శరీరంలోని ప్రాణశక్తిని తనలో నింపుకొని దృఢకాయుడవుతాడు. నీవు మర్మకళ్లను దుర్వినియోగం పరిచినందుకు నీలోని మర్మకళా పరిజ్ఞానాన్ని ఉపసంహరిస్తున్నాను అని అన్నారు. అప్పుడు కులశేఖరుడు, స్వామి, నా అజ్ఞానాన్ని మన్నించు. నేను శ్రీ వెంకటేశ్వర స్వామి వారి భక్తుడును, నన్ను కరుణించు ప్రభు అని అన్నాడు. అంత శ్రీపాదుల వారు, కులశేఖర, నేను ఈ ప్రపంచంలో గల ప్రతి జీవి కంటే ఎంతో బలవంతుడును. తిరుపతిలోనున్నదెవరు? నేను కాదా? తిరుపతి వెంకటేశ్వర రూపంలో నా యొక్క రక్షణ కోర్తిని నా భక్తుడు అంటూనే నీవు ఈ మర్మకళను దుర్వినియోగపరిచావు. నీ ఈ తప్పుడు విధానాల వల్ల నీ శరీరమునకు నీరసం ఆవహిస్తుంది. నీకు జీవితాంతము అన్న వస్త్రములకు లోటు లేకుండా వరమిస్తున్నానని శ్రీపాదుల వారు కులశేఖరంతో అన్నారు. అంత కులశేఖరుడు శ్రీపాదుల వారికి సర్వస్వ శరణాగతి చేస్తూ మోకరిల్లాడు. ఒక క్షణంలో శ్రీపాదుల వారు శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిగా కులశేఖరునికి దర్శనమిచ్చారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించి ఆ దర్శనంతో పులకించిపోయి కృతార్థుణ్ణయ్యానని అంటూ శ్రీపాదుల వారి పాదములకు నమస్కరించి కులశేఖరుడు వెళ్ళిపోయాడు. మరుక్షణంలో భీముడు దృఢకాయుడయ్యాడు. కులశేఖరుడు దుర్బలుడయ్యాడు. పీఠికాపురవాసులు చిత్ర విచిత్రమైన దత్త విధానాలను కొనియాడుతూ శ్రీపాదు వారి పట్ల భక్తి విశ్వాసములు కలిగి ఉండుటే తమకు శరణ్యమనుకుంటూ తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. మరిన్ని విశేషాలు మరో భాగంలో తెలుసుకుందాం. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర శ్రీపాదరాజవరద గోవింద గోవింద. దువ్వూరి భాస్కర్రావు.
श्रीमदनंत श्री विभूषित अप्पल लक्ष्मी नरसिंह राजा जय विजयी भव दिग्विजयी भव।